Telugu Bigg Boss season nine లైవ్లో చూసుకున్నట్లయితే తనుజ అయితే ఫ్రెష్ అప్ అయిన తర్వాత బెడ్ మీద కూర్చుని తను రెడీ అవుతూ ఉంటుంది. ఇంకా అంతలోనే అక్కడికి అయితే కళ్యాణ్ ఇంకా వస్తాడు. కళ్యాణ్ వచ్చి అయితే ఇక్కడ అయితే తనుజతోనైతే ఈ విధంగా అంటాడు లైవ్లోని, తనుజ నువ్వు ఈ శారీలో చాలా అందంగా ఉన్నావు, చాలా బాగుంది నీకు ఈ కలరు, నీకు చాలా అంటే చాలా బాగుంది అందుకే అంటున్నాను అంటూ కళ్యాణి అంటే ఆ మాటలకి అవునా నాకు ఈ కలర్ బాగుందా, శారీ బాగుందా, thank you Kalyan అంటూ ఇక్కడ తనుజ అంటది ఇంకా కళ్యాణ్ని. ఇంకా ఆ తర్వాత తనుజ నీకు పప్పు పాలకూర వచ్చా నీకు చేయడం అంటూ అంటే నాకు రాదు అని అంటది తనుజ. నీకు వచ్చు కదా ఆల్రెడీ ఇంతకుముందు చేసినట్లు ఉన్నావు, రాదంటున్నావు ఏంటంటే లేదు నాకు రాదు అంటూ అబద్ధం చెప్తుంది. కాదు నీకు వచ్చు, చేస్తే చేస్తే బాగుంటుంది అంటూ ఇక్కడ కళ్యాణ్ అంటూ ఉంటాడు. అయితే ఇంకా అక్కడ అనేసి ఇంకా అలా వెళ్ళిపోతూ ఉంటే ఆ తర్వాత తనుజ త్వరగా రా అంటే ఏంటి నేను రెడీ అవ్వదా, నేను ఇంకా టిఫిన్ కూడా చేయలేదు, అప్పుడే వచ్చి పప్పు పాలకూర చేసిమ్మంటున్నావు అంటే ఆ మాటలకి కళ్యాణ్ అంటాడు, నువ్వు భయపడవసరం లేదమ్మా, ఇమ్మ ఆల్రెడీ కుక్ చేసేసాడు, నువ్వు కంగారు పడవసరం లేదు, నేను టిఫిన్ చేయడానికి రమ్మంటున్నాను నేను కూడా అంటూ కళ్యాణ్ అంటే ఆ మాటలకి ఇంకా తనుజ అంటది, అది ముందే చెప్పాలి కదా, నువ్వు ఇంకా పప్పు పాలకూర వండడానికి రమ్మంటున్నావేమో అనేసి అనుకున్నాను అందుకే అలాగ అన్నాను అంటూ తనుజ ఇక్కడ కళ్యాణ్తో అంటది ఈ విధంగా లైవ్లోని.